హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 55. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభినవ్ గురించి కలవరిస్తూ భార్గవి అన్కాన్షియస్ అయిపోగానే డాక్టర్స్ ఆమె మీద కొన్ని టెస్టులు చేసి బయటకొచ్చారు. డాక్టర్ని చూడగానే కంగారుగా ఎదురు వెళ్ళాడు అభినవ్. సార్, ఇప్పుడు భార్గవి ఎలా ఉంది? స్పృహలోకొచ్చిందా? సేఫ్గానే ఉంది కదా అని వరుసగా ప్రశ్నిస్తున్న అభినవ్ని ఒకసారి పరిశీలనగా చూసి, she is safe now but అన్ని కొన్ని క్షణాలు పాజ్ చేసి చూస్తుంటే తనకి మెమరీ లాస్ అయినట్టు అనిపిస్తుంది. ఎవరో అభి అనే వ్యక్తి గురించి కలవరిస్తుంది. ఇంతకీ మీరెవరు అని భార్గవి గురించి చెప్తూనే క్వశ్చన్ చేశాడు డాక్టర్. డాక్టర్ నోటి వెంట భార్గవి మెమరీ లాస్ అయ్యింది అన్న మాట వినగానే అగాధంలోకి కూరుకుపోతున్నట్టు అనిపించిన అభినవ్ మనసుకి ఆమె అభి అనే వ్యక్తి కోసం కలవరిస్తుంది అనగానే రెక్కలు విప్పుకున్న పక్షిలా తేలిపోవడం మొదలైంది. ఏంటి, నా భార్గవి నా కోసం కలవరిస్తుందా అని మనసులోని సంతోషిస్తూనే, నా పేరు అభినవ్ డాక్టర్ అంటూ షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాపాడు అభినవ్. ఓ, అభినవ్ అంటే మీరేనా? ఇప్పుడు తను ఫిజికల్గా సేఫ్గానే ఉంది, కానీ మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యే పొజిషన్లో ఉంది. ఆమె బేబీ చనిపోయింది అని తెలిస్తే ఆమె తట్టుకోగలదో లేదో అనుకున్నాం, కానీ అసలు ఆమెకు బేబీ ఉందన్న విషయం కూడా గుర్తులేదు అనిపిస్తుంది. చూద్దాం, వెంటనే ట్రీట్మెంట్ మొదలు పెడితే ఆమె జ్ఞాపకాలు తిరిగి తెచ్చే అవకాశం ఉంది అని భార్గవి పరిస్థితి గురించి వివరించాడు డాక్టర్. భార్గవి సేఫ్ అని తెలిసి కొద్దిగా కుదుటపడ్డాడు. కానీ అభినవ్ని ఇప్పుడు మరింతగా బాధించిన విషయం ఏంటంటే భార్గవి బేబీ చనిపోయింది అనే నిజం అతనికి తెలియడమే. చాలాసేపటి నుండి అతను భార్గవి ఎలా ఉందో అని మాత్రమే ఆలోచించాడు. కానీ భార్గవి కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచన రాలేదు. భార్గవి సేఫ్ అంటే బిడ్డ కూడా సేఫ్ కాబట్టి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు అనుకున్నాడు. ఇప్పుడు భార్గవికి తన ప్రజెంట్ గుర్తొచ్చినా కోల్పోయిన బిడ్డ గురించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో అని అభినవ్కి భయం వేసింది. అందుకే వెంటనే అలర్ట్ అయ్యి డాక్టర్తో, ప్లీజ్ డాక్టర్, నా భార్గవి కోలుకోవడానికి ట్రీట్మెంట్ ఇవ్వండి చాలు. తను మర్చిపోయిన గతంలోని బాధలు, కష్టాలు, కోల్పోయిన బంధాలు ఇప్పుడు తనకి గుర్తు రాకుండా ఉంటేనే మంచిది అని బాధగా చెప్పాడు అభినవ్. సరే అని చెప్పి అభినవ్ భుజం తట్టి సైలెంట్గా వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. కానీ వాళ్ళిద్దరికీ కొద్ది దూరంలో నిలబడి వాళ్ళ మాటలు విన్న వైష్ణవికి అంతా అయోమయంగా అనిపించింది. డాక్టర్ వెళ్ళిపోయాక తన మనసులో ఉన్న సందేహాలను ఇంకెక్కువసేపు మనసులో అణుచుకోలేక, రే కన్నా, భార్గవి ఇప్పుడు ప్రెగ్నెంటా? అంటే నేను ఇక్కడ లేని ఈ 6 నెలల కాలంలో మీరిద్దరూ తొందరపడ్డారా అని అయోమయంగా ప్రశ్నించింది వైష్ణవి. అసలు భార్గవికి ఇంతకు ముందే పెళ్ళైందనే విషయం కానీ, ఆమె ఆల్రెడీ ప్రెగ్నెంట్ అన్న విషయం కానీ వైష్ణవికి తెలియకపోవడమే ఆమె మనసులోని సందేహాలకి కారణం. ఆమెకు ఆ విషయం ఎలా చెప్పాలో తెలియక తలదించుకొని నిలబడ్డాడు అభినవ్. రే కన్నా, తలంచుకోవలసిన అవసరం ఏముందిరా? మీరిద్దరూ ప్రేమించుకొని ఒక్కటైతే చూడాలని అందరికంటే ఎక్కువ ఆశపడింది నేనే కదా. కాకుంటే నాకు చెప్పుంటే బాగుండేది అని కొడుకు తలనిమురుతూ చెప్పింది వైష్ణవి. ఆమె ఏవేవో ఆలోచించుకుంటూ ఏదో ఊహల్లో తేలిపోవడం చూసిన అభినవ్కి ఆమెతో ఇక నిజం చెప్పక తప్పదని అర్థమై, అమ్మా, నీకు చెప్పకుండా నా లైఫ్లో ఏమీ జరగదని నీకు తెలుసు కదా. భార్గవి ఇప్పుడు మళ్ళీ కొత్తగా నా లైఫ్లోకి రాకముందే తను ప్రెగ్నెంట్. తను గతం మర్చిపోయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పిల్లలు పుట్టడం కాస్త లేట్ అయినందుకు అతను భార్గవిని మోసం చేసి ఇంకో అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడు అంటూ భార్గవి జీవితాన్ని క్లుప్తంగా ఆమెకు వివరించాడు అభినవ్. తన కొడుకు మాత్రమే కాకుండా తనతో ఎంతో స్నేహంగా ఉండే భార్గవి కూడా తన దగ్గర ఈ విషయం దాచినందుకు వైష్ణవికి కొద్దిగా బాధ అనిపించింది. కానీ గత కొన్ని నెలలుగా ఒంటరిగా భార్గవి ఎన్ని అవస్థలు పడిందో అని ఆలోచిస్తుంటే ఆమెకు ఒక్కసారిగా తన గతం కళ్ల ముందు మెదిలింది. అభినవ్ పుట్టిన కొన్ని నెలలకి ఆమెను తన భర్త అజ్ఞాతంలో వదిలేసి ఏవేవో బాధ్యతలకు అవసరాలకు లోబడి మరో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి తనను వదిలేసి వెళ్ళిన భర్త మీదనే కాదు, తన తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడకుండా అభినవ్ని ఒంటరిగానే పెంచింది వైష్ణవి. అలా ఆలోచించుకుంటూ ఉండగా ఒక్కసారిగా భార్గవి మీద అటాక్ జరిగిన విషయం గుర్తొచ్చింది ఆమెకు. అదే విషయాన్ని కొడుకుతో ప్రస్తావిస్తూ, కన్నా, ఇంతకీ మన భార్గవి మీద అటాక్ చేసింది ఎవరంటావు? తనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కూడా కదా. అంత మంచి అమ్మాయిని చంపాలని చూసే శత్రువులు కూడా ఉంటారా అని ప్రశ్నిస్తూ సడన్గా ఆగిపోయింది వైష్ణవి.
అందుకు కారణం సరిగ్గా 8 సంవత్సరాల క్రితం జరిగిన కొన్ని సంఘటనలు ఆమెకి గుర్తు రావడమే. తన అనుమానం నిజమైతే భార్గవి మీద అటాక్ చేసింది భార్గవి శత్రువులు కాదు, తన మీద తన కొడుకు మీద అనవసరమైన ద్వేషం పెంచుకొని ఏళ్ల తరబడి అవకాశం కోసం ఎదురు చూస్తున్న తన శత్రువులే అనిపించింది ఆమెకు. ఆమె ఆలోచనలు ఏమీ తెలియని అభినవ్ ఆలోచనలు కూడా భార్గవి మీద అటాక్ చేసిన వాళ్ళ గురించి తెలుసుకునే పనిలో పడ్డాడు. అతనికి తెలిసినంత వరకు భార్గవి ఇంటి చుట్టుపక్కలే కాదు, ఆఫీస్లో కూడా ఎలాంటి శత్రువులు లేరు. అలాంటిది ఎవరు అటాక్ చేసి ఉంటారా అని ఆలోచిస్తున్న అభినవ్ కళ్ళ ముందు ఒక్కసారిగా నిషా ఇంకా ఇందిర ముఖాలు ఒక క్షణం మెరిసి మాయమయ్యాయి. డాక్టర్ మాటలు విన్నాక భార్గవి విషయంలో ఆలోచనలో పడిపోయాడు అభినవ్. ఆమెకు తనతో ఉన్న గతం గుర్తొచ్చినందుకు కలిగిన ఆనందం కన్నా భార్గవి అత్యంత ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిన విషయము, ఇంకా ఆమె ఆనందంగా భావిస్తున్న ఆమె బిడ్డను కోల్పోయింది అన్న విషయము అతను భరించలేకపోతున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత భార్గవి ఉన్న రూంలో నుండి బయటకు వచ్చిన చీఫ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, హలో డాక్టర్, నా పేరు అభినవ్, నా వైఫ్ భార్గవికి తన ప్రెగ్నెన్సీ పోయిందన్న విషయం తెలుసా అని అడిగాడు. సిద్ధార్థతో ఉన్న గతాన్ని మర్చిపోయిన భార్గవి జీవితంలోకి తను ఆమె భర్తగా వెళ్ళినా తప్పేమీ లేదన్నది అతని ఆలోచన. కానీ అతను అలా అడుగుతున్నప్పుడు వైష్ణవి మాత్రం అతని వైపు కొన్ని క్షణాలు ఆశ్చర్యంగా చూసింది. అయితే డాక్టర్కి ఎక్కడ ఎలాంటి డిఫరెన్స్ కనిపించకపోవడంతో, చూడండి మిస్టర్ అభినవ్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి చూస్తుంటే మీ వైఫ్ కొన్ని సంవత్సరాల లైఫ్ని పూర్తిగా మర్చిపోయారు. అసలు ఆవిడికి తన ప్రెగ్నెంట్ అన్న విషయమే గుర్తులేదు. అలాంటప్పుడు బిడ్డను కోల్పోయిన బాధ ఉంటుందని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ ఆ గతం తాలూకు బలమైన జ్ఞాపకాలు ఏమైనా ఆవిడ ముందుకొస్తే కోల్పోయిన జ్ఞాపకాలన్నీ కూడా తిరిగి రావచ్చు. అయితే ఇప్పుడు ఆవిడ మర్చిపోయిన జ్ఞాపకాల్లో ఏమైనా ముఖ్యమైన విషయాలుంటే అవి తెలిసినప్పుడు ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. అయితే ఆమె కడుపులో ఉన్న బేబీ చనిపోయినప్పటికీ ఆమెను కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకురావడం వల్ల ప్రస్తుతం ఆవిడ ప్రాణాలకు ప్రమాదం ఏమీ లేదు. కానీ మీరు నెక్స్ట్ బేబీకి ప్లాన్ చేయడం విషయంలో అప్పుడే తొందరపడద్దు అని భార్గవి ఉన్న సిచ్యువేషన్ పూర్తిగా వివరించి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు కూడా అభినవ్కి భార్గవిని చూడాలనే కోరిక మాత్రం తీరలేదు.
డాక్టర్ వెళ్ళిపోయాక ఏదో ఆలోచిస్తూ కూర్చున్న అభినవ్ భుజం తట్టి, రే కన్నా, అసలు ఇంతకీ భార్గవి మీద అటాక్ చేసింది ఎవర్రా అని మరోసారి డౌట్ అడిగింది వైష్ణవి. తెలియదమ్మా, కానీ తెలుసుకుంటాను. తనకింత దారుణమైన పరిస్థితి కలిగించిన వాళ్ళకి అంతకు 10 రెట్లు బాధను రుచి చూపిస్తాను అని కోపంగా పిడికిలు బిగించి ఎక్కడికో వెళ్ళడానికి ఆవేశంగా లేచాడు అభినవ్. రే అభి, ఇంత ఆవేశం ఎవరి మీద? కోపంలో ఉన్నప్పుడు తొందరపడితే దాని పరిణామాలు మనం కూడా అనుభవించాల్సి వస్తుంది. కాస్త కూల్గా ఆలోచించు. పగ తీర్చుకోవాలి అనే పంతంతో కాదు, భార్గవికి న్యాయం జరగాలని ఆలోచించు అని అతన్ని హెచ్చరించింది వైష్ణవి. సరే మా జాగ్రత్త, నేను వచ్చేలోపు భార్గవికి మెలకువ వస్తే నువ్వే తనకి అత్తగారిగా పరిచయం చేసుకో. ఈ 8 సంవత్సరాల్లో ఏం జరిగిందో నేను వచ్చాకే మాట్లాడతాను అని చెప్పి పాకెట్లో నుండి మొబైల్ తీస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళాడు అభినవ్. హాస్పిటల్ బయట ఉన్న ఒక చెట్టు కింద నిలబడి తన డ్రైవర్కి కాల్ కలిపాడు. అవతలి వైపు నుండి కాల్ లిఫ్ట్ చేయగానే నేను లేని టైంలో ఏం జరిగింది అని నేరుగా పాయింట్కి వచ్చేస్తూ అడిగాడు. నిన్న మీరు వెళ్ళిపోయాక సాయంత్రం ఒకసారి నేను మేడం ఫ్లాట్కి వెళ్ళాను సార్, కానీ ఇంటికి లాక్ చేసి ఉంది. బయటకు వెళ్ళారేమో అనుకుని కాసేపు అక్కడే వెయిట్ చేశాను. చాలాసేపు చూసినా మేడం రాలేదు. సరే బాగా నైట్ కూడా అవుతుంది కదా అని నేను మా ఇంటికి వెళ్ళి మా వైఫ్ చేత మేడం గారికి డిన్నర్ ప్రిపేర్ చేయించుకొని తిరిగి వచ్చేసరికి మేడం ఫ్లాట్ డోర్ తెరిచే ఉంది. సో ఇంటికి వచ్చారు కదా అని కాలింగ్ బెల్ కొట్టాను. లోపల నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సరే అని నేనే ధైర్యం చేసి లోపలికి వెళ్తే లోపలంతా చీకటిగా ఉంది. ఎందుకో అనుమానం వచ్చి మొబైల్ టార్చ్ ఆన్ చేసుకొని చూస్తే ఎదురుగా రక్తపు మడుగులో మేడం గారు కనిపించారు. ఆవిడనలా చూడగానే మీరు నాకు అప్పగించిన డ్యూటీ సరిగ్గా చేయలేకపోయానన్న టెన్షన్ వచ్చేసింది. దగ్గరికి వెళ్ళి మేడంని లేపే ప్రయత్నం చేస్తుండగా ఇంతలో ఎవరో ఒక అతను నా మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించాడు. మీరు నాకు మీ పర్సనల్ కార్ డ్రైవర్ కమ్ బాడీగార్డ్గా ఎన్నో రకాల మెలకువలు నేర్పించారు. వాటి సాయంతోనే లాస్ట్ సెకండ్లో వాడిని గమనించి తప్పించుకొని వెంటనే వాడి మీదకి రివర్స్ అయ్యాను. ఇంతలో చీకట్లో నుండి ఇంకొకడు వచ్చాడు. వాళ్ళిద్దరినీ రెస్ట్రిక్ట్ చేస్తూనే వాళ్ళని బంధించాలని చూశాను, కానీ చివరి క్షణంలో చురక దారిలో బాల్కనీ నుండి కిందికి దూకేసి పారిపోయారు. వాళ్ళిద్దరికీ మన స్టైల్లో బుద్ధి చెప్పాలనిపించింది. కానీ ఆ టైంలో వాటన్నిటికంటే మేడంని హాస్పిటల్కి తీసుకురావడం ఇంపార్టెంట్ అనిపించింది. అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి మేడంని హాస్పిటల్కి తీసుకొచ్చాను సార్. కానీ అప్పటికే మేడంకి హెవీ బ్లీడింగ్ అయిపోయింది. ఆ దుండగులు దాడిలో మేడం కడుపు నేలను బలంగా గుద్దుకోవటం వల్ల బిడ్డ కూడా చనిపోయింది. మీరు నన్ను ఎంతగానో నమ్మి నాకు ఇచ్చిన డ్యూటీ కరెక్ట్గా చేయలేకపోయాను. I'm really sorry sir అని అసలు జరిగిందేంటో వివరించి క్షమాపణలు చెప్పుకున్నాడు డ్రైవర్. అతను చెప్పిందంతా వింటుంటే ఆ టైంలో భార్గవి పరిస్థితి తలుచుకొని అభినవ్ కళ్ళల్లో మరోసారి నీళ్లు తిరిగాయి. కొన్ని క్షణాలకు క్షణాలకు తీసుకొని డ్రైవర్ దగ్గర నుండి భార్గవి కేసు హ్యాండిల్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాల్ కట్ చేశాడు అభినవ్. సాధ్యమైనంత త్వరగా ఇంత పని చేసిన వాళ్ళని కనిపెట్టి అసలు కారకులు ఎవరో తెలుసుకోవాలని అతని మనసు తొందర పెడుతుంటే పోలీస్ ఆఫీసర్ శ్రీరామ్కి కాల్ చేశాడు. భార్గవి కోసం మొదటిసారిగా ఏర్పడుతున్న వీరిద్దరి పరిచయం భవిష్యత్తులో ఎన్నో అసంభవాలను సంభవించేలా చేస్తుందని, మరో కొత్త కథకు శ్రీరామ్ని కథానాయకుడిగా చేసేందుకు అభినవ్ పునాదులు వేస్తాడని ఆ క్షణం వారిద్దరికీ తెలియదు. భార్గవి మీద ఎవరు అటాక్ చేశారో తెలుసుకుందామని ఒక పోలీస్ ఆఫీసర్ని కాంటాక్ట్ అయ్యాడు అభినవ్. శ్రీరామ్ కొత్తగా సెలెక్ట్ అయిన ఒక ఎస్ఐ. అతనికి ఎన్నో ఆశలు, గొప్ప గోల్స్ ఉన్నా సరే రీసెంట్గా తండ్రి డ్యూటీలోనే చనిపోవడం వల్ల ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం కోసం ఆయన జాబ్లోనే చేరాల్సి వచ్చింది. అయినా సరే అతనిలో ఎప్పుడూ అలాంటి నిరుత్సాహం లేదు. వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని తన టాలెంట్ నిరూపించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉంటాడు శ్రీరామ్. అలాంటి అతని జీవితంలో ఇప్పుడు అభినవ్ పరిచయం కొత్త మార్పులు తీసుకొస్తుందని అప్పుడు అతనికి తెలియలేదు. అభినవ్ తనకొచ్చిన సమస్య చెప్పి కలుస్తాను అని చెప్పగానే అంతకు ముందు 48 గంటల నుండి భార్గవి ఉండే ఏరియాలో అన్ని సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తెప్పించాడు శ్రీరామ్. అభినవ్ అతన్ని కలిసేలోపు ఫుటేజెస్ రావడం చూసి అతని స్పీడ్కి బాగా ఇంప్రెస్ అయ్యాడు అభినవ్. ఇద్దరూ కలిసి వీడియోస్ చెక్ చేస్తూ అనుమానాస్పదంగా కనిపించే ప్రతి ఒక్కరిని నోట్ చేసుకుంటూ కాలాన్ని కూడా మర్చిపోయారు.
అభినవ్ని స్పోర్ట్స్ రూమ్లో నుండి విడిపించాక అతనికి స్వీట్ షాక్ ఇచ్చేసి కనీసం తన పేరు కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది భార్గవి. అది గతం. ఆమె ఎలాగోలా క్లాస్ రూమ్ దారి కనిపెట్టేసి సైలెంట్గా వెళ్ళి లోపల కూర్చుండిపోయింది. కానీ ఆమెను చూసిన క్షణం నుండి అభినవ్ మైండ్ బాగా డిస్టర్బ్ అయింది. ఒక క్షణంలోనే అతనికి మల్లీశ్వరి సినిమాలో వెంకటేష్కి కనిపించినట్టు భార్గవితో తనకి పెళ్ళవ్వడం, దగ్గర నుండి పిల్లలు పుట్టడం, వృద్ధాప్యం, చివరి శ్వాస వరకు ఒకరినొకరు తోడు ఉండడం, ఇలా జీవిత చక్రం అంతా కళ్ళ ముందు కనిపించింది. అలాగే ఊహించుకుంటూ తనదైన లోకంలో విహరిస్తూ నడుస్తున్న అభినవ్ని చూసిన అతని ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చారు. కానీ అతను మాత్రం వాళ్లను పట్టించుకోకుండా ఇంకా అలాగే శూన్యంలోకి చూస్తూ ముందుకు నడుస్తుండడంతో అతని ఫ్రెండ్స్ నవీన్ అతని భుజం మీద గట్టిగా చరిచి, రే బావా, ఏ లోకంలో ఉన్నావురా అని కాస్త పెద్దగా అరిచారు. ఆ అరుపుకి లోకంలోకి వచ్చిన అభినవ్ ఎదురుగా ఉన్న నవీన్ని చూసి, ఏమైంది బే, ఎందుకంత పెద్దగా అరుస్తావు అని చిరాకు పడ్డాడు. నేను అరుస్తున్నానా? పిలిచినా నీకు వినిపిస్తుందా అసలు అని వెటకారంగా అడిగాడు నవీన్. అదంతా కాదురా, నిన్న స్పోర్ట్స్ రూమ్లో పెట్టి లాక్ చేశాం కదా, బయటకు ఎలా వచ్చావు అని డౌట్ రేస్ చేశాడు మరో ఫ్రెండ్ రాజు. అవునరా, ఎలా వచ్చావు అని నవీన్ కూడా అభినవ్ వైపు సందేహంగా చూశాడు. ఆ మాటలకు వాళ్ళ వైపు వింతగా చూస్తూ కొంటెగా నవ్వి, నన్ను విడిపించడానికి నా సత్యభామ వచ్చిందిగా అనేసి వాళ్లను పట్టించుకోకుండా భార్గవి కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు అభినవ్. సత్యభామ వచ్చిందా, ఎక్కడి నుంచి అని ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు నవీన్, రాజు. వీడు వీధి వాలకం చూస్తుంటే మా నోడు ప్రేమలో పడిపోయాడు అనిపిస్తుందిరా అన్నాడు రాజు. డౌటే లేదు, కానీ 2 సంవత్సరాల నుండి వాడు ఒక్క అమ్మాయిని కూడా కన్నెత్తి కూడా చూడడం లేదు. చూడడం మనకు తెలీదు. అలాంటిది ఎప్పుడు ప్రేమలో పడ్డాడంటే ఆ అమ్మాయి జూనియర్ అయి ఉంటుందా అని డౌట్గా చూశాడు నవీన్. అంతేగా, మనం వెంటనే మనోడి బ్రెయిన్ సిస్టంలోకి వైరస్లా వచ్చి వాడి మనసుని అల్లకల్లోలం చేస్తున్న అందాల భామ ఎవరో కనుక్కోవాలి అంటూ జూనియర్స్ అమ్మాయిలు ఎక్కువగా ఉన్న వైపు పరిగెత్తాడు రాజు. నవీన్కి కూడా అలాగే అనిపించడంతో అతను కూడా రాజు వెనకే వెళ్ళాడు. చూసే ప్రతి అమ్మాయి ఒకరిని మించిన అందంతో మరొకరు కళ్ళు తిప్పుకొనివ్వకుండా కనిపిస్తుంటే అభినవ్ని డిస్టర్బ్ చేసింది ఎవరో అర్థం కాక ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అభినవ్ ఫోటో చూపించి మరీ ఇతను మీకు తెలుసా అని అడగడం మొదలుపెట్టారు. కానీ పాపం వాళ్ళకి మాత్రం ఏం తెలుసు, అప్పటికే భార్గవి ఎంతో తెలివిగా సీనియర్స్ అందరినీ తప్పించుకొని క్లాస్ రూమ్కి కూడా వెళ్ళిపోయిందని. అయితే అక్కడ నవీన్, రాజు మర్చిపోయిన ఇంకొక విషయం ఏంటంటే, జూనియర్స్కి అభినవ్ కనిపిస్తే అతనికి అట్రాక్ట్ అయిపోతున్న జూనియర్స్ గర్ల్స్ ఒక్కరు కూడా తమ వైపు చూడట్లేదు అనుకుంటూ అభినవ్ని లాక్ చేయడానికి కూడా వెనకాడడని వాళ్ళిద్దరూ ఇప్పుడే ప్రతి ఒక్క అమ్మాయి దగ్గరికి వెళ్ళి అభినవ్ ఫోటో చూపిస్తున్నారు. భార్గవి కోసం అంతటా వెతుకుతూ కనీసం ఆమె పేరైనా తెలుసుకోలేకపోయానని బాధపడుతూ వారం రోజులు క్లాసెస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు అభినవ్. అతని అవస్థ చూసిన అతని ఫ్రెండ్స్కి కూడా ఈసారి నిజంగానే అతని మీద జాలేయడంతో అతనికి చెప్పకుండానే జూనియర్స్ అందరి క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఇంతకుముందు వాళ్ళు చూడని కొత్త అమ్మాయిల కోసం వెతకడం మొదలుపెట్టారు. అభినవ్ వాళ్ళ క్లాస్ రూమ్ ఎదురుగా ఉన్న క్లాస్ రూమ్ తప్ప కాలేజీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లోకి వెళ్ళి జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. మనకి వచ్చే సమస్యలకు పరిష్కారాల కోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటే అది మన చేతుల్లోనే దొరికినట్టు తమ క్లాస్ రూమ్ ఎదురుగా ఉండేవాళ్ళు అంతా అతనికి రోజు కనిపించేవాళ్లే కదా అని భ్రమపడి కాలేజ్ మొత్తం వెతుకుతుంటే భార్గవి మాత్రం అభినవ్ ఉన్న అదే డిపార్ట్మెంట్లో వాళ్ళ క్లాస్ రూమ్ ఎదురు క్లాస్లోనే ఉందని ఎవరూ ఊహించలేకపోయారు. ఆ రోజు జరిగిన ఒక వింత ఇన్సిడెంట్ జరగకపోయి ఉంటే ఇక వాళ్ళకి ఇంకో నెలపాటు వెతికినా కూడా భార్గవి కనిపించకపోయేదేమో. ఇప్పుడు ఎంతో డీసెంట్గా అమాయకురాలుగా కనిపించే మన భార్గవిలోని మరో కోణాన్ని చూపించే ఆ వింత ఇన్సిడెంట్ ఏంటో, భార్గవి అభినవ్ ఎలా ప్రేమలో పడ్డారో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే మరి. ఇప్పటి వరకు my dear Satyabhama అనే పేరు ఎందుకు పెట్టారు, భార్గవి అలా ఉండదు కదా అని కొందరు అడిగారు కదా, ఇప్పుడు అర్థమైందా? గతంలో అభినవ్ భార్గవిని సత్యభామ అని పిలుచుకునేవాడు. అందుకని ఈ సిరీస్కి my dear Satyabhama అనే పేరు నేను పెట్టానన్నమాట. ఇక మీకు అందరికీ అలాగ అర్థమయ్యే ఉంటుంది కదా. ఇక నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.